Hello friends, welcome back to our channel. మీరిప్పుడు తిరుమల వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. లేదంటే మాత్రం తర్వాత ఇబ్బందులు పడాల్సి రావచ్చు. భారీ వర్షాల నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల రక్షణను పరిగణలో ఉంచుకొని పాప వినాశనం, శ్రీవారి పాదాలు, శిలాతోరణం వంటి సందర్శనీయ ప్రదేశాలకు భక్తుల అనుమతిని తాత్కాలికంగా టీటీడీ రద్దు చేసింది. తీవ్ర తుఫాన్ ప్రభావం కారణంగా వర్షాభావం పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చేంత వరకు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మాత్రమే అనుమతిస్తామని టీటీడీ ఆంక్షలు విధించింది. అందువల్ల తిరుమల వెళ్లే ఆలోచనలో ఉంటే ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. తిరుమలలో పెను ప్రమాదం తప్పింది. తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. తిరుమలలోని పాంచజన్యం అతిథి గృహం దగ్గర భారీ వృక్షం నేల కొరిగింది. దీంతో చెట్ల కింద ఉన్న నాలుగు వాహనాలు ధ్వంసమయ్యాయి. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు చెట్టు కొమ్మను తొలగించి వాహనాలను వెలికితీశారు. భక్తులెవరూ చెట్ల క్రింద ఉండరాదని టీటీడీ బ్రాడ్కాస్టింగ్ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది. మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో తిరుమలలోని ఐదు ప్రధాన జలాశయాలైన పాప వినాశనం, ఆకాశగంగా, పసుపుధార, కుంకుమారధార, గోగర్భం డ్యాంలు పూర్తిగా జలకలను సంతరించుకుంది. వరద నీరు శేషాచలం అటవీ ప్రాంతం నుండి ఉధృతం వచ్చి చేరుతూ ఉండటంతో పాప వినాశనం డ్యాం పూర్తిగా నిండిపోయింది. దీంతో సోమవారం రాత్రి ఒక్క గేటును మాత్రమే అధికారులు తెరిచి నీటిని బయటకు వదిలిపెట్టారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ హెచ్చరిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.